Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా నిధులపైన మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు క్లారిటీ అయితే ఇచ్చారనమాట. ఇక రైతు భరోసా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ తేదీ వరకు కూడా మీకు డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ తేదీ నుంచి మీకు ఈ రైతు భరోసా నిధులు విడుదలవుతున్నాయి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఇది పెద్ద పథకం, ఇప్పటికే డబ్బులు రాలేదని ప్రభుత్వం పైన రైతులందరూ కూడా విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ యొక్క రైతు భరోసా నిధులను మన ప్రజాపాలన విజయోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా విడుదల చేస్తారని ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. ఇక్కడ డేట్ అనేది కూడా ఫిక్స్ చేశారు. ఏ తేదీ నుంచి మనకు డబ్బులు పడుతున్నాయన్న విషయాన్ని మీకు ఇక్కడ నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తప్పకుండా తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండాలి. ఎవరికి ఏ ఇబ్బంది ఉండకూడదు అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మీ ఫోన్లోనే నేరుగా మీరు ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తప్పకుండా తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ తీసుకొస్తూనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని తెలుసుకోకుండా ఉండొద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా రైతు భరోసా నిధుల విడుదలకైనా సిద్ధంగా ఉన్నారనమాట. ఇక రైతు భరోసా నిధుల విడుదల కోసం ఆయన ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఇక ఇప్పట్లో రైతు భరోసా ఇయ్యలేమని మంత్రి గారు ప్రకటించినప్పటికీ కూడా ప్రభుత్వం పైన విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి ఈ రైతు భరోసా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రైతు భరోసా కింద అంటే గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి రైతు బంధు స్థానంలో రైతు భరోసాను తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో రైతు బంధు ఏ విధంగా ఇస్తున్నారనేది మీకు అందరికీ కూడా తెలుసు. అంటే ప్రభుత్వం సీఎం కేసీఆర్ గారు గతంలో నాలుగు వేల రూపాయల నుంచి మొదలుపెట్టి ఐదు వేల రూపాయల వరకు పెంచడం జరిగింది రైతు బంధును. అంటే ఒక ఎకరం కలిగిన వారికి యాసంగిలో ఐదు వేల రూపాయలు, వానాకాలంలో ఐదు వేల రూపాయలు, మొత్తం కలుపుకుని పదివేల రూపాయలనైతే పంపిణీ చేసేవారు. ఇక మన కొత్త ప్రభుత్వం, మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే మీకు అందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామంటే గత ప్రభుత్వం పదివేలు మాత్రమే ఇచ్చింది, మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే యాసంగిలో ఏడు వేల ఐదు వందలు, వానాకాలంలో ఏడు వేల ఐదు వందలు, మొత్తం పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ వానాకాలం సీజన్లో ఏడు వేల ఐదు వందల రూపాయల విడుదలకు రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక దీనిపైన పలు రకాలుగా మనకు మంత్రి గారు ఒక మాట, సీఎం గారు ఒక మాట చెప్తూ వచ్చారు. ఇక దీనిపైన రైతులందరూ కూడా విమర్శలు, రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి మనకి రైతు భరోసా నిధులను తప్పకుండా విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసి రైతు భరోసా నిధుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడైతే ప్రజాపాలన విజయోత్సవాలు అయితే జరుగుతున్నాయని, ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రైతులందరికీ కూడా మనకి రైతు భరోసా నిధులు తప్పకుండా విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇంకా మీరు ఎవరైనా సరే ఈ యొక్క రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి మీకు రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. ఇక ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు రైతు భరోసా నిధులు విడుదల అవుతాయని చూస్తే ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలను విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకి ఏంటంటే అనేక కారణాల వల్ల గత ప్రభు గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తే మీకు బాగుండదు. గత వీడియోలో చెప్పినట్లుగానే చాలా మందికి అర్హత ఉన్నా కూడా వారికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అనేక కారణాలు అయితే ఉన్నాయి డబ్బులు జమ కాకపోవడానికి. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి ప్రభుత్వం అయితే వారికి నిధులు అయితే సమకూర్చడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. అంటే డిసెంబర్ చివరిలోపు వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద పెండింగ్ డబ్బులు ఎవరికైతే ఉందో వారందరికీ కూడా ఒకేసారి రెండు లక్షల రూపాయలను కూడా జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి రెడీగా ఉన్నారనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పద్దెనిమిదో విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత కింద కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నాలుగు వేల రూపాయలు అయితే విడుదలయ్యాయన్నమాట. అంటే పదిహేడు రెండు పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రెండు వేలు, మొత్తం నాలుగు వేల రూపాయలనైతే ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రైతులకైతే ఇవ్వడం జరిగింది. ఇక రైతు అంటే పీఎం కిసాన్ డబ్బులు కూడా చాలా మందికి జమ కాలేదని రైతులైతే ఇబ్బంది పడడం జరిగింది. ఇక పీఎం కిసాన్ కింద ఎవరికైతే డబ్బులు పడలేదో అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని కూడా ఇప్పటికే కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రకటించాయి. మీకు ఎవరికైనా సరే ఇంకా ఈ పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత గత నెల ఐదో తారీఖున వేశారు, ఇంకా మీకు జమ కాకుండా ఉంటే మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు పడని వారంతా కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ కింద పద్దెనిమిదో విడత నిధులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. అలాగే ఇప్పటికే రైతు రైతు రుణమాఫీ డబ్బులు పడని వారికి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి ఈ నెల చివరి నుంచి అంటే ఈ నెల చివరి నుంచి అంటే డిసెంబర్ నుంచి డిసెంబర్ పూర్తిగా ఇప్పుడు నవంబర్ నెల ఈ నెల చివరి నుంచి ఒక పదిహేను రోజుల్లో నెల అనేది ముగుస్తుంది. ఇక డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై వరకు కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేస్తాము, పెండింగ్ డబ్బులన్నీ కూడా అని చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసా అనమాట. అంటే రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ రైతు భరోసా పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడు వానాకాలం సీజన్ కాబట్టి ఈ వానాకాలం సీజన్లో రైతుకు రావాల్సినటువంటి అంటే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక పదిహేను అంటే ఈ యొక్క ఏడు వేల ఐదు వందల రూపాయల సాయాన్ని అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ యొక్క నిధులైతే జమ కాబోతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా నిధులను కూడా ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా డిసెంబర్ నుంచి అంటే డిసెంబర్లో డిసెంబర్ నెల చివరిలోపు అంటే ఈ నెల చివరి నుంచి కూడా డిసెంబర్ నెల చివరి వరకు కూడా అంటే దాదాపు నెల రోజుల నెల రోజుల్లో ఈ యొక్క రైతు భరోసా డబ్బులను పూర్తి స్థాయిలో రైతులకు అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు, మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కూడా తెలియజేశారు. అంటే ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే విడుదలవుతాయి పది ఎకరాల వరకు కూడా. ఇప్పుడే రైతులందరూ కూడా బ్యాంకు ఖాతాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, బ్యాంకు ఖాతాలో ఒక పేరు, ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటే కనుక మీరు కరెక్షన్ అనేది చేయించుకోండి, రెండిట్లో ఒకే పేరు ఉండే విధంగా. అప్పుడే మీకు ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చిన వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి నేరుగా జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి రైతు భరోసా నిధులను అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.